హాయ్ గైస్, నిన్న చూపించాను కదా పన్నీర్ దోశ. ఇవాళ పన్నీర్ కారం దోశ చాలా సూపర్ రెసిపీ. ఒక్కసారి ఇలా తిన్నారంటే ఎప్పుడూ కూడా మర్చిపోకుండా మళ్ళీ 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 పన్నీర్ కారం దోశ తప్పకుండా చేసుకుంటారండి. ఇదేం లేదండి, దోశ పిండి మామూలుగానే రుబ్బుకున్న తర్వాత దోశ వేయాలి. దోశ వేసిన తర్వాత మనం కొద్దిగా నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. మీకు నూనెనే కావాలి అంటే నూనె వేసుకోవచ్చు, కానీ నెయ్యి అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఈ విధంగా ఇప్పుడు పండు మిరపకాయ సీజన్ కదండి,
పండు మిరపకాయల్లో కొద్దిగా ఉప్పు వేసి రుబ్బి పెట్టుకుంటే సంవత్సర కాలం నిల్వ ఉంటుందండి. చట్నీలో కూడా వాడుకోవచ్చు.
ఉందండి. తగినంత ఉప్పు వేస్తేనే ఉంటుంది, లేకపోతే మాత్రం పాడైతుంది. తర్వాత ఈ పండు మిర్చిని, పండు కారాన్ని కొద్దిగా ఒక గిన్నెలో తీసుకొని అందులో కొద్దిగా నీళ్లు పోసి లిక్విడ్ లాగా చేసి ఇలా దోశకు వేసి ఆ తర్వాత పన్నీర్ తురుమును వేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఏ చట్నీ కూడా అవసరం లేదు. కావాలంటే కొద్దిగా అల్లం చట్నీ వేసుకుంటే బాగుంటుంది, కొబ్బరి చట్నీ కూడా వేసుకోవచ్చు. పక్కకు మట్టుకు కొద్దిగా గ్రేప్స్ కానీ వాటర్ మిలన్ ముక్కలు కానీ వేసుకొని కారం కారంగా కమ్మ కమ్మగా సూపర్ రెసిపీ అండి. చూడండి, ఈ విధంగా మనం రోల్ చేస్తే మట్టుకు సూపర్గా ఉంటుంది. మరెందుకు ఆలస్యం, మీరు ఈ విధంగా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో మాత్రం తప్పకుండా పెట్టండి. Thank you for watching.